వెంకటేశం వెంకటేశం వెంకటేశం.
వెంకటేష్ హీరోగా త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో ఒక సినిమా అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. వెంకటేష్ నటించిన నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి తదితర చిత్రాలకు రచయితగా పనిచేసిన త్రివిక్రమ్ ఆయనతో తెరకెక్కిస్తున్న తొలి సినిమా ఇదే. ఈ కాంబినేషన్ లో movie ని ప్రకటించినప్పటి నుంచి ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొంది. హారికా హాసిని సంస్థతో పాటు త్రివిక్రమ్ కు చెందిన ఫార్చ్యూన్ ఫోర్ సినిమా సంస్థ నిర్మించబోతున్న ఈ సినిమా గురించి ఆసక్తికరమైన ప్రచారం తెర మీదకు వచ్చింది. వాస్తవానికి ఈ సినిమాకి సంబంధించి ఇప్పటి వరకు షూట్ మొదలు కాలేదు. ప్రస్తుతానికి విక్టరీ వెంకటేష్, మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న మన శంకర్ వరప్రసాద్ గారు సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. అయితే త్రివిక్రమ్ సినిమాలో వెంకటేష్ ఒక సెక్యూరిటీ గార్డ్ పాత్రలో నటించబోతున్నట్లు తెలుస్తోంది. ఫ్యామిలీ ఎమోషన్స్ చుట్టూ త్రివిక్రమ్ రాసుకున్న ఈ సినిమా వెంకటేష్ కెరీర్ లోనే ఒక భిన్నమైన సినిమాగా నిలిచే అవకాశం ఉందని అంటున్నారు. ఒక స్టార్ హీరోని సెక్యూరిటీ గార్డ్ లాంటి పాత్రలో చూపించడం కేవలం గట్సున్న దర్శకులకు మాత్రమే చెల్లుతుందని, త్రివిక్రమ్ ఈ సినిమాతో అసలు ఏం చేయబోతున్నాడో అనే చర్చ ఇప్పుడు తెర మీదకు వచ్చింది. మరోవైపు తాజాగా ఈ movie లో వెంకీ సరసన నటించే హీరోయిన్ ఎవరన్నది మేకర్స్ సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. ఈ చిత్రంలో ఇద్దరు హీరోయిన్స్ ఉంటారని ప్రచారం నడుస్తోంది. ఇందులో సీనియర్ హీరోయిన్ త్రిష నటించబోతున్నారని టాక్ వినిపిస్తోంది. అలాగే ఆమెతో పాటు శ్రీనిధి శెట్టి, నిధి అగర్వాల్ పేర్లు తెర మీదకి వచ్చాయి. అయితే ఇప్పుడు ఇందులో శ్రీనిధి శెట్టి కథానాయికగా నటించనుందని మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. కేజీఎఫ్ movie తో కథానాయికగా సినీ రంగ ప్రవేశం చేసింది శ్రీనిధి శెట్టి. ఈ movie బ్లాక్ బస్టర్ హిట్ అయిందని సంగతి అందరికీ తెలిసిందే. ఆ తర్వాత కన్నడ, తమిళంలో పలు చిత్రాల్లో నటించిన శ్రీనిధి ఇప్పుడు తెలుగులో హిట్ త్రీ, తెలుసు కదా సినిమాల్లో నటించి వరుస హిట్స్ ఖాతాలో వేసుకుంది. ఇక ఇప్పుడు త్రివిక్రమ్ వెంకీ కాంబోలో రాబోతున్న ప్రాజెక్ట్ లో నటిస్తోంది. ఇందులో శ్రీనిధితో పాటు అటు సీనియర్ హీరోయిన్ త్రిష సైతం కనిపించినట్లు టాక్ వినిపిస్తోంది. ఇక ఈ సినిమా షూటింగ్ ను త్వరగా కంప్లీట్ చేసి రెండు వేల ఇరవై ఆరు ప్రథమార్థంలో ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలన్న ప్లాన్ చేస్తున్నారు మేకర్స్.
వెంకటేశం వెంకటేశం వెంకటేశం.